Nellore మూడో డివిజన్లో లబ్ధిదారులకు పెన్షన్లను రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పంపిణీ చేశారు. జూన్ పన్నెండున తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నామని, రైతులకు ఇరవై వేల నగదు అందజేస్తామని తెలిపారు. ఆగస్టులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేస్తామని మంత్రి అన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల అవసరాలకు అనుగుణంగా సీఎం చంద్రబాబు వ్యూహాత్మకంగా సుపరిపాలన చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, మూడవ డివిజన్ అధ్యక్షుడు Ramanaiah, unit incharge Kakarla Govardhan, Srilakshmi, cluster incharge Shailamma, Vijayamma, booth convener Tulasi, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారు సచివాలయం స్టాఫ్ని పంపించి ఇప్పించండి, ఇబ్బంది లేదు చెప్పిన ఇన్లా మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇన్లా గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో, మండు టెండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను, చేయటమే కాదు మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు. మార్చి, ఏప్రిల్, మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగ్ మొదలుపెట్టాలి. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా పండగ వస్తే ముందు రోజు ఇవ్వండి. ఈ నెల ఒకటో తేదీ, నెక్స్ట్ మంత్లో ఒకటో తేదీ ఆదివారం వచ్చింది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వమని చెప్పారు. రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఇస్తున్నారు. నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవ్వటంలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి. పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు. ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు? మళ్ళా ప్రజలే. ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా, మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు. యువత భవిష్యత్తు అంధకారం. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్. అందుకనే ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు. దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువనాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రజలతో మాట్లాడటం, వాళ్ళని రమ్మంటున్నారు ఇక్కడికి, మీరు రండి, మీకేం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం, ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, ఎలక్ట్రిసిటీ ఇస్తాం, ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ని యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక two years to three years పడుతుంది. ఒక పదివేల కోట్లతో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేరు. మొదలుపెట్టిన తర్వాత రెండేళ్ల నుంచి మూడేళ్ళు పడుతుంది. ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు పాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం, అన్న ప్రకారమే దాన్ని మొదలుపెట్టాము. ఉచిత బస్సు ప్రయాణం మహిళల కన్నా ఆగస్టు నెల నుంచి బస్సు ప్రయాణం ఉచితం చేసేట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. అంతేకాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తామన్నాం. ఈ అకాడమిక్ ఇయర్ జూన్ లెవెన్త్కి అయిపోద్ది, కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్కి స్టార్ట్ అవుద్ది. సో ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండవ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు. ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ పన్నెండు లోపల ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాం, మేనిఫెస్టోలో పెట్టారు. ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, మూడు ఇన్స్టాల్మెంట్లు అది కూడా ఇవ్వటానికి యాక్చువల్ ప్లాన్ చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేదు. గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు, ఒక ప్రణాళిక లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా చేశారు. అదేవిధంగా ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్స్కి అవుతుంది. అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు, అంతా ఇంత కాదు. నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అంటే తొంభై నాలుగు వేల ఇళ్ళు ఉన్నాయి. అంటే దాదాపు దాంట్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఇళ్ళలో ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. దానికి అయ్యేది తొమ్మిది కోట్ల ఆరు లక్షల ఎనభై నాలుగు వేలు. నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లు కలిసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మందికి పెన్షన్స్ ఇస్తున్నాం. దాని అమౌంట్ ఎంతంటే పంతొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయి ఉండారో అన్ని రకాలుగా వాళ్ళు బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు, మెంటరింగ్ అంటే ఏమేమి పాసిబిలిటీ ఉండే వాళ్ళు డెవలప్ కావటానికి సజెషన్ చేయటం, ప్రభుత్వం పథకం పథకాలంటే వాటిని అందించే విధంగా చేయటం, ఇంకేదైనా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం, ఇదే పీ ఫోర్ ప్రోగ్రాం.
ఆ మంత్రివర్యులైనటువంటి లోకేష్ గారితో నేను డిస్కస్ చేశా, చేయమన్నారు. చేస్తే దాని మీద యాక్చువల్గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు. వారి సలహాలు కూడా తీసుకొని ఈ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మంచి స్కూల్స్గా, వన్ ఆఫ్ the best స్కూల్స్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.